Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను బెండకాయ వేపుడు లేదా బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో రెమెడీస్ ఏంటో చూపిస్తాను. తయారీ విధానం ఏంటో ఒక్కసారి చూసేయండి. మీడియం సైజులో ఒక ఆరు బెండకాయలని ఇలా మీడియం సైజులో కట్ చేసి నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలండి. ఒక ఆనియన్ని తీసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం తీసుకొని పోపు గింజలకి కావాల్సిన ఐటమ్స్ని మనం తీసి రెడీ చేసి పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొత్తిమీర వేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ అన్నీ ఒక ఆనియన్ ఇంకా కరివేపాకు అన్నీ కలిపి వేసేయాలి. ఇది బాగా ఆయిల్లో మగ్గించాలండి. బాగా ఎర్రగా వేయించిన తర్వాత మనం క్లీన్ చేసి నీట్గా కట్ చేసి తీసుకున్న బెండకాయలని మరియు ఒక ఆనియన్ తీసుకున్నాం కదండి, కట్ చేసుకున్నాం కదా ఆనియన్ని, ఈ రెండింటిని కూడా వేసేయాలండి. నూనెలో నూనె బాగా మగ్గింది కాబట్టి ఇప్పుడు మనము ఈ రెండు రెమెడీస్ని వేసి కలుపుకుందాం ఒక్కసారి. ఈ బెండకాయ ఫ్రై అనేది పిల్లలు ఎంతో ఇష్టపడి మరీ తింటారండి. మా పిల్లల కోసం కాబట్టి నేను జస్ట్ ఫైవ్ సిక్సే తీసుకున్నాను. మీరు క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకొని వేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. పిల్లలు అందరూ ఇష్టపడి తింటారని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఊ ఇది ఎక్కువగా కలుపుకోవద్దండి, కలుపుకుంటే చెదిరిపోతుంది కాబట్టి అలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసేసుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఉడికిందా లేదా అనేది చెక్ చేద్దామండి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు లైట్గా మనం కొంచెం కారం వేసుకుందామండి. ఉడికిన తర్వాతే కారం వేసుకోవాలి. లైట్గా వేసుకుంటున్నానండి, పిల్లలు తినలేరు కదా కారం ఎక్కువ ఉంటే, కాబట్టి నేను కొంచెం మాత్రమే కారం వేస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. అంతేనండి, ఎంతో సింపుల్గా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
bendakaya fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్.